Congress ప్రభుత్వ నిర్ణయాలతో అనేక వర్గాలు నష్టపోతున్నాయని BRS నేత Koppula Eshwar ఆరోపించారు. సంఘటిత, అసంఘటిత రంగాల బతుకుదెరువు ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ప్రమాద బీమా సౌకర్యానికి సంబంధించి డబ్బులు కట్టడంలో ప్రభుత్వం చేతులెత్తేయడంతో 13,51,000 మంది బీమా సౌకర్యం కోల్పోయే పరిస్థితి వచ్చిందన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనాలోచిత విధానాల వల్ల అనేక వర్గాల యొక్క బ్రతుకుదెరువే ప్రశ్నార్థకంగా మారినటువంటి విషయం ఈ రాష్ట్రంలో అనేక వర్గాలు సంఘటిత, అసంఘటిత రవాణా రంగాలైతే చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి సంగతి మనకు తెలుసు. ఈ ప్రమాద బీమా ఏదైతే ఉందో ప్రశ్నార్థకంగా మారింది. 2015లో వచ్చినటువంటి ఈ స్కీమ్ మరి 2024 వరకు కూడా కంటిన్యూగా జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేము ఆ అధికారంలో ఉన్ననాడు ఈ కార్యక్రమాన్ని ఈ వర్గాల కోసం చాలా గొప్పగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అయితే అక్టోబర్ 8, 2024కు ఈ బీమా సౌకర్యానికి సంబంధించినటువంటి డబ్బులు కట్టడంలో ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేయడం వల్ల ఈరోజు దాదాపుగా 13,51,000 మంది ఈ ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదంటే టాక్సీ డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా హోంగార్డులు కూడా ఇందులో ఉన్నారు, తర్వాత జర్నలిస్టులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క బీమా సౌకర్యం కోల్పోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో.